ఆ భయా, వీడియో నచ్చితే లైక్ చేయి, కమెంట్ చేయి, షేర్ చేయి, సబ్స్క్రైబ్ చేయి. ఏమంటున్నా?
సో గాయస్, యాక్చువల్గా టైం ఎంత అవుతుందో చూడండి, నేను మ్యాటర్ చెప్తా. 3:34 AM, AM not PM, 3:34 AM అంటే ఈ టైంలో దయ్యాలు తెలుసు కదా. సో ఈ టైంలో అందరూ వండుకుంటే నేనేం చేస్తున్నా, మ్యాగీ తింటున్నా. సో మ్యాగీ వండినోడు ఈడు. సరే తింటే తింటున్నా, అంత బాగానే ఉంది కదా. మనోడు ఏమంటున్నాడు అంటే, అరే ఆగస్ట్ 15కి ఏమో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తున్నా చూపిస్తానంటున్నాడు. సో ఆగరా, సరే సరే, రెడీ 5 6 7 గో. పాడు సాంగ్ పాడు, ఏదో ఒకటి పాడు, నీకు ట్యూన్ ఇచ్చుకో, నీ ఇష్టమా.
అట్ట
అయ్యో
ఇట్లుంటుంది, ఇట్లుంటుంది. దీని తర్వాత
లాగొద్దు, ఫాస్ట్ ఫాస్ట్ ఉండాలి. ఇట్లా డాన్స్ మధ్యలో మర్చిపోతే ఎట్లా? పాడరా, పాడు, ఏదో ఒకటి ట్యూన్ వేసుకో.
ఏమో నాకు పాట రాదు. నేను స్టెప్స్ గుర్తుకుంటేనే నాకు ఫోన్ ఇట్లా గుర్తుంటుంది, ఇట్లా గుర్తుంటుంది, ఇట్లుంటుంది.
ట్యూనీరా నోట్తో.
ఏమో నాకు రాదు, ఏదో ఇది వచ్చు నాకు. మన దగ్గర లెగ్ మూమెంట్ వస్తుంది,
ఆగు ఆగు ఒక సెకండ్ ఆగు. ట్యూని
రాదు.
అంటే ఇట్లా అట్లా
ఓకే, లెగ్ మూమెంట్
అట్లనే ఇవ్వు, ఓకేనా? ట్యూను.
ఇలా
ఏమైందిరా? పోజ్ ఇట్లా పోజ్.
సీరియస్.
సీరియస్. అరే ఎంతసేపు నవ్వుతావురా?
డిస్టెన్స్.
కొన్ని మూమెంట్లు ఏదో మర్చిపోయినా అన్నావు కదా, చెయ్యి అది ఇట్లా ఏదో అన్నావు.
అది ఎట్లా ఎట్లా ఉంటే
నవ్వకుండా చేయరా.
ఇంకోటి ఇట్లా ఉంటుంది. దీని తర్వాత
తర్వాత తర్వాత
మా అల్ల డబ్బా నేర్పించిన అల్ల డబ్బా స్టెప్స్. దీని తర్వాత రైట్. ఇంకోటి మన లెఫ్ట్ రైట్.
అయిపోయింది.
అంతేనా? అంతేనా రా పర్ఫార్మెన్స్?
అంతే, మర్చిపోయా. దీని తర్వాత రేపంతే ఇంతే చూస్తా. ఇంతే చూస్తాను.
సో గైస్, మన డాన్స్ పర్ఫార్మెన్స్ ఎట్లుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
భయ్యా, వీడియో నచ్చితే లైక్ చేయి, కామెంట్ చేయి, షేర్ చేయి, సబ్స్క్రైబ్ చేయి. ఏమంటున్నా మళ్ళీ ఇప్పుడు.
ఆగస్ట్ 15 స్పెషల్ వీడియో ఇదే మీకు.
కాలేజ్లో నేర్పించారు గైస్, లండన్ మేనేజ్మెంట్ అకాడమీ. ఒక డిగ్రీ స్టూడెంట్ అయిన డాన్స్ నేర్పిస్తున్నారు గైస్.
మీరు కూడా డాన్స్ నేర్చుకోవాలంటే ట్యూటోరియల్ వీడియో భావేష్ గారిని అడిగి పంపిస్తా. So like, share and subscribe. Thank you for watching. ఇలాంటి డాన్స్ కంటెంట్లు కావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి. చేయకపోయినా మా భావేష్ గారితో ఇంకో డాన్స్ కంటెంట్ వేపిస్తారు.